ఇక విశాఖ రైల్వే స్టేషన్ ప్రమాదానికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వస్తే విశాఖ కోర్బా ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై విచారణ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఘటనా స్థలంలో శాంపిల్స్ సేకరించారు క్లూ టీం. ప్రమాదానికి గల కారణాలను వెతికే పనిలో ఉన్నారు అక్కడ సిబ్బంది. అయితే రైల్వే స్టేషన్ లో జరిగిన ప్రమాదంలో 4 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. విశాఖ రైల్వే స్టేషన్ లో నిలిచి ఉన్న కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లో మంటలు చెలరేగాయి. ముందు B7 బోగీలో మొదలైన మంటలు క్షణాల్లో B6, B8, A1 బోగీలకు వ్యాపించాయి. రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణికులను బయటకు పంపిన సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. రైల్వే ప్రమాదంపై విశాఖ పోలీసుల దర్యాప్తు కంటిన్యూ అవుతుంది. ప్రమాదం గురించి తెలిసిన వెంటనే స్పాట్ కి చేరుకొని పరిశీలించారు విశాఖ సిపి శంకర్ బ్రత్ బాగ్చి. ప్రమాదానికి సంబంధించి క్లూ టీం ఎలాంటి ఆధారాలు సేకరించింది? ప్రమాదానికి గల కారణాలు ఏవైనా తెలిసాయా? విశాఖ రైల్వే పోలీస్ స్టేషన్ నుంచి మా కరెస్పాండెంట్ కాజా మరిన్ని వివరాలు అందిస్తారు.
విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన కోర్బా బోగీలో అగ్ని ప్రమాదంపై ఇప్పటికే విచారణ ప్రారంభించారు. క్లూస్ టీమ్ రంగంలోకి దిగింది. ప్రత్యేకంగా ఈ ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తుంది. ఒకవైపు శాంపిల్స్ను కూడా సేకరించారు. బోగీలో ఎక్కడైతే ఈ B7 bogie ప్రమాదానికి గురైందో 1, 2, 3 3 శాంపిల్స్ని సేకరించారు. ఈ శాంపిల్స్ను భద్రపరిచి దీని ద్వారానే క్లూస్ టీమ్ విచారణ అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పటికే రంగంలో దిగారు. ప్లాట్ఫామ్పై కొలతలు కూడా తీసుకుంటున్నారు. అంటే వీళ్ళకి క్లూస్ టీమ్ సంబంధించి ఒక ప్రత్యేకమైన ప్రొసీజర్ ఉంటుంది. ఒక ఘటన జరిగిన తర్వాత ఈ ప్రాంతానికి చేరుకొని చుట్టుపక్కల్లో ఎటువంటి ప్రభావం ఉంటుందని దానిపై పూర్తి స్థాయిలో ఆరా తీస్తారు. వాళ్ళకున్న నామ్స్ ప్రకారం, వాళ్ళకున్న కండిషన్స్ ప్రకారం వాళ్ళు ఒక్కొక్క అంటే ప్లాట్ఫామ్కి ప్లాట్ఫామ్కి మధ్య గ్యాప్ ఎంత ఉంది. ఇప్పుడు 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద వీళ్ళు కొలతలు తీస్తూ ఉన్నారు. 5వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వరకు, అంటే ఈ మనుషులు తిరిగే ప్రదేశం నుంచి అలాగే ఒక ప్లాట్ఫామ్ నుంచి మరో ప్లాట్ఫామ్కి ఎంతవరకు గ్యాప్ ఉంటుందని దానిపై ప్రత్యేకంగా కొలతలు తీస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా విశాఖ సిటీ పోలీసు నుంచి సిపి ఆదేశాలతో జీఆర్పీ కేసు నమోదు చేస్తుంది కాబట్టి సిటీ పోలీసులు ప్రత్యేకంగా రంగంలోకి దిగారు. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. ప్రత్యేకంగా వివరాలు కూడా నమోదు చేస్తున్నారు. ఇప్పటికే శాంపిల్స్ని కూడా సేకరించి వాటిని భద్రపరిచి ఈ సూట్ కేసులో ప్రత్యేకంగా ఎక్విప్మెంట్ ద్వారా క్లూస్ టీమ్ అనేది ఇక్కడ ప్రమాదానికి సంబంధించిన ప్రత్యేక వివరాలు అనేది ఆధారాలను సేకరించే పనిలో ప్రస్తుతానికి స్పష్టంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మనతో పాటు మాట్లాడేందుకు ఇక్కడ క్లూస్ టీమ్ అధికారి మనతో పాటు ఉన్నారు. మేడం, ఓవరాల్గా అంటే సిటీ పోలీస్ సిపి గారు చెప్పారా మేడం? సిపి గారు ఆదేశాలతో వచ్చారా మీరు? ఎలా?
సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే వచ్చామండి. మొత్తం కాలిపోయిన భోగి తాలూకా బర్న్ట్ అయిపోయిన దాని తాలూకా మొత్తం అంతా ఎగ్జామిన్ చేయమన్నారు. ఫస్ట్ ప్లాట్ఫామ్ దగ్గర ఎగ్జామిన్ చేసి ఇప్పుడు బోగీ దగ్గరికి మళ్ళీ వెళ్ళి ఎగ్జామిన్ చేస్తాం.
అంటే ఎలా మేడం ప్రొసీజర్ ఎలా సాగబోతుంది మీద? అంటే ఇప్పుడు వచ్చారు, ఎంటర్ వచ్చారు, ఆ తర్వాత మీరు అంటే మీరు పూర్తిగా సేకరించిన తర్వాత సబ్మిట్ చేస్తారా, ఎలా చేస్తారు?
మేము సబ్మిట్ చేస్తామండి. సిపి గారికి నివేదిక వెళ్తుంది. ఆర్ఎఫ్ఎస్ఎల్ వాళ్ళని కూడా ఎఫ్ఎస్ఎల్ నుంచి కూడా సార్ పిలిపించారు, కమిషనర్ గారు. వాళ్ళు కూడా వస్తున్నారు, ఎఫ్ఎస్ఎల్ టీము. వాళ్ళు వచ్చిన తర్వాత నివేదిక రిపోర్ట్ అన్ని కూడా ఎఫ్ఎస్ఎల్ ఆఫీసర్స్ ఇస్తారండి.
ఎటువంటి శాంపిల్స్ సేకరిస్తారు మేడం? అంటే సేకరిస్తారు.
మేము అవన్నీ సేకరించినవన్నీ కూడా ఎఫ్ఎస్ఎల్ వాళ్ళు వచ్చిన తర్వాత సార్కి ఇంటిమేట్ చేస్తారు.
ఓకే, అంటే భోగిలో మంటలు చెలరేగే ప్లాట్ఫామ్ పై కూడా ఆధారాలు సేకరించారా, ఎలా? అంటే శాంపిల్స్
ప్లాట్ఫామ్ మీద కూడా సేకరించాము ఆధారాలు. అక్కడ వెహికల్ కాలిపోయిన భోగి దగ్గర కూడా మేము సేకరిస్తాము.
అంటే ఎన్ని భోగిలని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం?
ఇప్పుడు వెళ్ళి మేము ఎగ్జామిన్ చేస్తామండి.
ఫోరెన్సిక్ టీమ్ సంబంధించిన ఫోటోగ్రాఫర్ కూడా రంగంలోకి దిగారు. అంటే అనువనువు కూడా ఇక్కడ ఏం జరిగింది పరిస్థితి అనేది పూర్తి స్థాయిలో క్యాప్చర్ చేస్తారు. అంటే ఓవరాల్గా మీరు ఫోటోలు తీసి అంటే ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే ఎక్స్పోజ్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న యాష్ కానీ స్మోక్ కానీ కింద మీద అంటే దాని తాలూకా ఇంపాక్ట్ ఎలాగుందన్నది తెలుసుకోవడానికి మనం రికార్డ్ చేయాలి.
చెప్పండి. అంటే భోగిల్లో కూడా తీస్తారా?
ఇప్పుడు వెళ్తాం, భోగికి వెళ్తాం.
మొత్తం మీద విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన మున్నెన్నడూ లేని విధంగా జరిగిన ఈ ఘటనతో ఒక్కసారిగా ఉలిక్కిపడాలు చేస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ ప్లాట్ఫామ్ పైనే ఈ అగ్ని ప్రమాదం జరిగిన బోగీలు కాసేపటి క్రితం వరకు ఉండేవి, వాటిని తరలించారు. మరో ట్రైన్ ప్రస్తుతానికి ఇది విశాఖపట్నం భవానీపట్నం ట్రైన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ లైన్ మీద ఆ బోగీలను క్లియర్ చేసిన తర్వాత ఈ ట్రాక్పై క్లియర్ చేసి ఈ ట్రాక్పై మరిన్ని బోగీలు అంటే మరిన్ని ట్రైన్లు వచ్చేలా పూర్తిస్థాయిలో క్లియరెన్స్ ఇచ్చారు. కెమెరా పర్సన్ ప్రసాద్ కజా, TV9 Visakhapatnam.